హాయ్ అండి, welcome back to our channel. నేనైతే బ్లౌజెస్ ఏజ్డ్ పర్సన్ అండి, ఒక 60 అబవ్ ఉంటుంది అన్నమాట ఏజు, ముసలామదనమాట. 3 బ్లౌజెస్ ఇచ్చింది, ప్లెయిన్ బ్లౌజెస్ స్టిచ్ చేయమని. ఇలా నేనైతే 3 ఒకేసారి కటింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసేసుకోండి. 1 1 మీటర్ అయితే ఇచ్చేసింది. క్లోజ్ మన వైపు, ఓపెన్స్ అటు సైడ్ ఉంటుంది కదా, అలా సెట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇట్లా క్రాస్ ఉంది కదండి, నాకైతే స్ట్రైట్గానే ఉంది, ఎందుకంటే కెమెరా వలన అలా మీకు క్రాస్ కనిపిస్తుంది. ఓకేనా? ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయండి, అటు ఇటు ఉంటుంది కదా, ఎందుకంటే మెయిన్ క్లాతే కాబట్టి మరీ అంత ఉండదండి, కరెక్ట్గానే ఉంటుంది. ఏమన్నా అటు ఇటు ఉంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకున్నాం కదా. ఇప్పుడైతే అంటే ఇప్పుడు నడుము లూజు చెక్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఏంటంటే 1 ఇంచు పెంచమన్నారనమాట లెంత్, అంటే బ్లౌజు పైకి పోతుందమ్మా కొంచెం పెంచు అని చెప్పింది అనమాట. అందుకనేసి 1 ఇంచు నేను యాడ్ చేసుకుంటున్నా లెంత్లో, బ్యాక్ లెంత్ అనమాట. అంటే బ్లౌజ్ లెంత్ తక్కువ ఉంది అన్నట్టు. ఇప్పుడు నడుములు చూసుకోవచ్చు, ఉక్సు పట్టి నుంచి కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకోండి. స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనా? ఇలా ఎందుకంటే ఏజ్డ్ వాళ్ళది ఎలా కుట్టాలో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదండి కటింగ్లోనైనా, ఇప్పుడు గల్లాలో కూడా, ఎందుకంటే బ్రాడ్గా పెట్టుకోరు కాబట్టి చిన్నగానే నెక్ ఉంటుంది. ఇది చూడండి, ఉక్సు పట్టిది కొంచెం తీసేసుకోవాలి. తీసేసుకుంటే నాకు ఎంత వచ్చింది, 34 వచ్చింది. ఇప్పుడు 34/4 డివైడ్ చేసుకుంటే 8.5 వస్తుంది కదా. నడుము లూజ్ వచ్చేసి 8.5 వస్తుంది. ఇలా ఇలా చెక్ చేసుకోవాలి మనము. 8.5 పెట్టేసుకోండి ఇలా, అంటే ఫోల్డింగ్ నుంచి 8.5 పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా అయితే 1 ఇంచు డాట్ పెట్టుకుంటాం కదా బ్యాక్ డాట్ కోసం, ఒక్క 1.5 ఇంచ్ అయితే నేను ఖర్చు కోసం తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే 2 ఇంచెస్ తీసుకుంటాను, అంటే పెద్ద ఆవిడే కాబట్టి నేను 1.5 ఇంచు తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు నడుము మనకు అంటే నెక్కు దింపమని లేదండి, ఎందుకంటే బ్రాడ్గా పెట్టుకోరు కదా ఏజ్డ్ పర్సన్స్. ఇలా అయితే నెక్కు నేను యాజ్ it ఈజ్గా బ్లౌజ్కి ఎట్లుందో అట్లానే నెక్ సెట్ చేస్తున్నా, ఒక హాఫ్ ఇంచు పైకి అనమాట. ఇప్పుడు లెంత్ కూడా చూసుకోండి. ఇప్పుడు లెంత్ నేను ఇలా పెట్టాను చూడండి, 1 ఇంచ్ ఎక్స్ట్రా పెంచాను కదా, అక్కడి నుంచి తీసుకున్నా, ఎందుకంటే బ్లౌజ్ నాకు 1 ఇంచ్ పెంచమన్నారు అందుకనేసి. ఒక మళ్ళీ హాఫ్ ఇంచ్ పైకి ఇలా తీసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా కూడా చూసుకోవచ్చు, మనకు బ్లౌజ్ ఎంత లెంత్ ఉంది, ఎంత పెంచమన్నారు అని కూడా చూసుకోవాలి. 13 ఇంచ్ ఉంది కదా, ఈ 13 ఇంచును 1 ఇంచు పెంచితే 14 అవుతుంది. ఖర్చు కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే మొత్తం ఎంత, 15 ఇంచెస్. అర్థమవుతుంది కదా. ఇలా 15 ఇంచెస్ అయితే మనము తీసుకోవాలి లెంత్.
మొత్తం లెంత్ అనమాట. కింది నుంచి మొత్తం లెంత్ 15 ఇంచెస్. కన్ఫ్యూజ్ అయితే కాకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు కొన్ని బ్లౌజెస్ యాజ్ it is కరెక్ట్గా ఉంటే ఇస్తారు, కొన్ని అయితే అటు ఇటు చెప్తారు కదా, అవన్నీ చెక్ చేసుకొని మనము డ్రా చేసుకోవాలన్నమాట. ఒక లైన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు గల్లా ఎంత ఉందని కూడా చూసుకోవచ్చు మనము. గల్లా ఇంత అని కొలవని అవసరం లేదు, ఎందుకంటే మార్కింగ్ వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా 8 ఇంచెస్ ఉంది కదా, కుట్టేటప్పటికి 7 ఇంచెస్ అయితే మనకు వచ్చేస్తుంది. ఓకేనా? ఎందుకంటే బ్రాడ్గా అయితే పెట్టుకోరు కాబట్టి సరిపోతుంది నెక్. ఇలా అంటే చెస్ట్ లూజు మనము చంక నుంచి ఇలా ఉక్సు పట్టిన ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలా చెక్ చేసుకోండి. చెస్ట్ లూజ్ ఈజీగా మనకు అర్థమవుతుంది. ఇలా ఫోల్డింగ్ చేసి అలా కన్నా ఇలా కొంచెం మరీ లాగద్దు, ఇలా పట్టేసుకుంటే నాకు 9.5 వచ్చిందనమాట. ఇప్పుడు షోల్డరు 6 అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే పెద్ద సైజు బ్లౌజ్ కిందకి వస్తుంది కదా. 6 ఇలా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఇలా అయితే చెస్ట్ లూజు ఇప్పుడు కిందికి కూడా డౌన్ వచ్చేసి నేను 6 తీసుకున్నా, ఎందుకంటే షోల్డర్ 6 ఇలా 6 ఉందా లేదా చెక్ చేసుకోండి ఇలాగా. అంటే డౌన్ కూడా 6 తీసుకున్నా, అంటే 9.5 చెస్ట్ లూజ్ వచ్చిందనమాట. పెద్ద సైజు కిందనే వస్తుంది బ్లౌజు. ఇలా ఇంకా 1.5 ఇంచ్ అయితే ఖర్చు కోసం తీసుకున్నా. ఓకేనా, అర్థమవుతుంది కదా. ఇలా 1.5 ఇంచు ఖర్చు కోసం తీసుకున్నా, 9.5 1.5 ఖర్చు కోసం. ఇప్పుడైతే చెస్ట్ నడుము లూజ్ 8.5 వచ్చింది, చెస్ట్ లూజ్ 9.5 వచ్చింది. ఇలా వచ్చేస్తుంది. కొంతమందికి అయితే చెస్ట్ లూజ్ ఎక్కువ, నడుము లూజ్ కూడా తక్కువ ఉండొచ్చు. ఓకేనా. ఇప్పుడు షోల్డర్ కూడా చూసుకోండి. షోల్డర్ నుంచి 1/2 ఇంచు ఇలా తీసుకోండి. కరెక్ట్ గల్లా కూడా మనకు ఎంత అనేది కూడా తెలిసిపోతుంది. 2.5 అయితే వచ్చిందనమాట. ఇలా ఇలా పెట్టేసుకోవచ్చు ఈజీగా. ఈజీ మెథడ్ అండి ఇది. అంటే బిగినర్స్ కూడా చాలా యూజ్ఫుల్ అవుతుంది. కింద నేను ఒక్క హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టాను, ఎందుకంటే ఏజ్డ్ పర్సన్స్ కాబట్టి మరీ బ్రాడ్గా అవసరం లేదు కదండి, ఎంత ఉంటే అంతైనా పెట్టుకోవచ్చు. ఓకేనా. ఇలా ఒక 1.5 ఇంచ్ అయితే నేను ఇలా మూల అయితే తీసుకున్నా, క్రాస్గా లైన్ వేసుకుంటాం కదా అలాగా ఒక లైన్ కిందకి వేసేసుకోండి. మార్కింగ్ ప్రకారం ఇలా లైన్ వేసేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఇలా లైన్ వేసేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, కర్వ్ కూడా తీసేసుకోండి ఇలాగా. ఇలా కర్వ్ కూడా ఇలా తీసేసుకోవాలి. డ్రా చేసుకుంటే మనకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి చూడండి, బ్లౌజ్ మెజర్మెంట్ ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇది మనకు వెనకాల నుంచి బ్యాక్ నుంచి కొలుసుకుంటే మనకి 8 ఉంది కదా. 8 కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుని నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇలా కూడా రౌండ్ తీసుకోండి, రౌండ్ నెక్ లాగా నెక్. ఓకేనా. ఇలా రౌండ్గా తీసేసుకోండి. ఇలా ఇలా తీసుకున్న తర్వాత కొంచెం క్రాస్ తీసుకోండి, ఎందుకంటే షోల్డర్ జారుతూ, ఎందుకు ఏజ్డ్ పర్సన్స్ అటు ఇటు ఉంటాయి కదా బోన్స్. ఇలా కొంచెం క్రాస్ తీసుకున్నా నేను. బ్యాక్ డాట్స్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకుంటే దాన్ని ఒక కట్స్లాగా పెట్టుకొని దానిపైన గీసేసుకోవచ్చు. ఇలా ఫోల్డింగ్ చేసుకొని దాని దగ్గర మార్కింగ్ వేసేసుకోవచ్చు కదా. నేనైతే 4 లెంత్ తీసుకున్నానండి. ఇలా లెంత్ తీసుకొని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ, ఒక హాఫ్ ఇంచ్ అక్కడ, ఇలా 1 ఇంచ్ అయితే తీసుకోవాలి వెనకాల బ్యాక్ డాట్స్ కోసం. ఓకేనా? ఎంత క్లారిటీగా అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. లైక్ ఇచ్చేసేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనా? ఇలా ఇప్పుడు నడుం లూజు 34, 38 వచ్చిందనమాట చెస్ట్ లూజు. ఇది చెస్ట్ లూజు 38, పెద్ద సైజు బ్లౌజ్ కిందనే వచ్చేస్తుంది మనకు. ఇలా కటింగ్ ఇలా చూడండి, గల్లా కూడా కరెక్ట్గా ఉందా లేదా ఇలా చెక్ చేసుకోవచ్చు మనము. అంటే పెద్దవాళ్ళది కదా, మరీ ఎక్కువ పెట్టద్దండి, ఎందుకంటే ఇలానే కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా 3 కాబట్టి కొంచెం గట్టిగా ఉందండి. 3 బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నా. కొంచెం క్రాస్ తీసుకున్నాను చూడండి, ఇక్కడ కింద క్రాస్ తీసుకొని ఇలా కటింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా? బ్యాక్ నెక్ వరకు చూపించాను ఫ్రెండ్స్ మీకు. మళ్ళీ తర్వాత హ్యాండ్స్ ఫ్రంట్ కూడా ఎలా డాట్స్ తీసుకోవాలనేది కూడా మీకు నేను క్లియర్గా అయితే చెప్తాను వేరే వీడియోలో. ఓకేనా? ఇలా కట్స్ అయితే పెట్టేసుకోండి. Okay, bye friends.